Hi friends, welcome to Shalini Nature Videos. మనలో చాలామందికి ఉదయాన్నే లేచిన వెంటనే Tea తాగకపోతే రోజు ప్రారంభమైనట్లుగా అనిపించదు. అయితే ఈ టీని ప్రతిరోజు క్రమం తప్పకుండా తాగుతూ ఉంటే మన శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది మనలో చాలామందికి తెలియదు. అయితే ఆ మార్పులు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం రోజు పాలతో చేసిన Tea తాగుతూ ఉంటే పాలలో ఉండే కాల్షియం మన శరీరానికి అందుతుంది. దీనివల్ల వయస్సు పైబడుతున్న సమయంలో ఎముకలకి సంబంధించిన వ్యాధులు రాకుండా ఈ కాల్షియం అనేది కాపాడుతూ ఉంటుంది. అలాగే Tea పొడిలో ఉండే కొన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్స్ మెదడు చురుకుగా పనిచేయడానికి ఉపకరిస్తాయి. అలాగే టీలో కెఫిన్ కూడా ఉంటుంది. ఈ కెఫిన్ వల్ల ఏకాగ్రత పెరగడం వంటి మంచి లక్షణాలు ఉన్నా సరే ఎక్కువ కెఫైన్ను తాగడం మంచిది కాదు. దీనివల్ల మనలో ఆందోళన అనేది పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా టీలో ఉండే teanins అనే రసాయనాలు మన శరీరం ఐరన్ను పొందడంలో అడ్డుపడుతూ ఉంటాయి. దీని వలన ఎక్కువగా Tea తాగే వారిలో Iron అనేది తక్కువగా ఉంటుంది. అలాగే పాలు పంచదార కలిపిన టీలో చక్కెర ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ప్రతిరోజు క్రమం తప్పకుండా అవసరానికి మించి Tea త్రాగుతూ ఉంటే స్థూలకాయం అలాగే మధుమేహం వంటి సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. అయితే దీనికోసం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటంటే రోజుకు 2 కప్పులు Tea కన్నా ఎక్కువగా తాగకూడదు. అలాగే వీలైనంత తక్కువ చక్కెర వాడుతూ ఉండాలి. అదేవిధంగా టీను ఎక్కువగా తాగేవారు నీళ్లను కూడా ఎక్కువగా తాగుతూ ఉండాలి. అదేవిధంగా అజీర్తి వంటి సమస్యలు తలెత్తినప్పుడు పాలతో చేసిన టీని అస్సలు త్రాగకూడదు. కావున ఏదైనా లిమిటెడ్గా అయితేనే అందం ఆనందం. కాబట్టి ఈ టీని కూడా అవసరమైన మేరకే త్రాగి మన ఆరోగ్యాన్ని మరింత పదిలపరుచుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా Shalini Nature Videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.